Vemulawada ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదివి శ్రీనివాస్ సహకారంతోనే మోత్కురావుపేట రహదారి నిర్మాణానికి పరిపాలన అనుమతులు వచ్చాయని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చింతపంటి రామస్వామి అన్నారు. ఆదివారం చందుర్తి మండల ప్రెస్ క్లబ్లో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఆయన విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులు చందుర్తి మోత్కురావుపేట రహదారి కోసం పని చేయకపోవడం శోచనీయమన్నారు. ఎన్నికల సమయంలో లబ్ధి కోసమే మోత్కురావుపేట రోడ్డు అంశాన్ని తెరపైకి తెచ్చి ఓట్లు వేయించుకున్నారని గుర్తు చేశారు. ఎమ్మెల్యేగా గెలిచిన ఏడాదిలోపే రోడ్డు నిర్మాణానికి కృషి చేసిన ఘనత ఆది శ్రీనివాస్కే దక్కిందన్నారు. కొంతమంది ఇతర పార్టీ నాయకులు తమ చొరవతోనే రోడ్డు మంజూరు అయిందని చెబుతున్నారని, మరికొందరు సెంట్రల్ లైటింగ్ కోసం ఎమ్మెల్యేను కోరడం జరిగిందని చెప్పుకోవడం ఎంతవరకు సమంజసమని ప్రజలు అన్నీ గమనిస్తున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి గొట్టె ప్రభాకర్, నాయకులు పులి సత్యంగౌడ్ తదితరులు పాల్గొన్నారు.
మొన్నటి రోజున చందుర్తి మండలానికి చెందినటువంటి చందుర్తి, మేడిపల్లి మండలాలకు సంబంధించినటువంటి ప్రధాన రహదారి ఏదైతే ఉందో దానికి అటవీ అనుమతులు లభించి పూర్తిగా ఈ యొక్క ఎమ్మెల్యే ఉన్నటువంటి ప్రభుత్వ వైపు పెద్దలు ఆదిశన గారి నేతృత్వంలో ఆ యొక్క రోడ్డును గెలిచిన సంవత్సరం లోపే పూర్తి స్థాయిలో గతంలో అప్పుడు ప్రాతినిధ్యం పాలకులు దాన్ని గాలికి వదిలేసి తూతూ మంత్రంగా శివరాత్రికి ఏదో మట్టి పోసి మట్టి మట్టి పోసి బస్సు నడిపినటువంటి ఈ యొక్క చందుర్తి మేడిపల్లి రోడ్డును పూర్తి స్థాయిలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి ఈ నియోజకవర్గంపై అదేవిధంగా ఈ మండలంలో అన్ని విధాలుగా ఆయనకు పట్టున్నటువంటి వ్యక్తి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఒక్కటొక్కటిగా పూర్తి చేస్తున్న ఈ క్రమంలో ఈ యొక్క మోత్కురావుపేట రోడ్డుకు అటవీ అనుమతులు లభించి టెండర్ ప్రక్రియను పూర్తి చేసుకున్నందుకు పూర్తి చేసిన సందర్భంగా ఈ యొక్క చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వానికి అదేవిధంగా అటవీ శాఖ మాత్యులు కొండా సురేఖ గారికి, ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల మంత్రివర్గానికి కూడా మా వైపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు దయచేసి ఎవరు కూడా అంటే మేము అన్ని అభివృద్ధి పనులలో భాగస్వాములు కండి, సూచనలు చేయండి. కానీ కాకపోతే మా వల్లనే ఈ యొక్క రోడ్లు పూర్తయినాయి, మా వల్లనే సెంట్రల్ లైటింగ్ వస్తుంది, మా వల్లనే అనేక పనులు జరుగుతున్నాయని చెప్పడంలో మీరు ఉండకుండా మీ యొక్క సూచనలు మండల నాయకత్వానికి కానీ ఎమ్మెల్యే గారికి చేయండి తప్ప అనవసరమైనటువంటి రాద్ధాంతాలు చేస్తూ మమ్మల్ని రెచ్చగొట్టవద్దని చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తెలియజేస్తూ, గతంలో ఏదైతే వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు కావచ్చు, అప్పుడున్నటువంటి సెంట్రల్ లైటింగ్ కావచ్చు, అప్పుడున్న డబుల్ రోడ్ నియామకాలు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆసుపత్రి కావచ్చు, వీటన్నిటిని కూడా అంచెలంచెలుగా పూర్తి చేసుకుంటూ వస్తున్న పెద్దలు ఆది శ్రీనివాస్ గారికి మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేసి, రానున్న రోజుల్లో ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని సమస్యలను కూడా పూర్తి చేసుకునే విధంగా సహకరించాలని కోరుతూ, ఈ యొక్క అటవీ అనుమతులు లభించిన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఆ మంత్రుల బృందాలందరికీ, అదేవిధంగా పెద్దలు సీనన్న గారికి మరోమారు చందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.